హలో గాయ్స్, ఎలా ఉన్నారు? Welcome back to Fast Wheels. So present Madhapur I కార్స్లో ఉన్నాను. ఈరోజు మనము ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే కొన్ని కార్స్ లేటెస్ట్ కార్స్ వచ్చాయని చెప్పారు. ఎవరైతే టూ ల్యాక్ బడ్జెట్లో కారు కొనాలి అనుకునే వాళ్ళు ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. చాలా కార్స్ మనం కవర్ చేయబోతున్నాం. ఇంకేం మాత్రం లేట్ చేయకుండా ఎంప్లాయీతో మాట్లాడి ఇక్కడ ఎన్ని కార్స్ ఉన్నాయి, వాటి ప్రైస్ ఎంత తెలుసుకుందాం. తో పాటు I cars team Suresh గారు ఉన్నారు. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్ హాయ్, బాగున్నానండి.
Okay, so latest cars update అయ్యింది అనుకున్నారు కదా?
అవును, రీసెంట్గానే మనకు వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి. అది మన యూట్యూబ్లో చూసి చాలా మంది కూడా కాల్ చేస్తూనే ఉన్నారు, చాలా మంది వస్తున్నారు ఇక్కడ దాకా కూడా వచ్చి వెహికల్ డెలివరీ. రీసెంట్గా మీరు ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా చూశారు కదా, ఒక వెహికల్ వాళ్ళు కూడా యూట్యూబ్ నుంచి చూసి ఇక్కడ నాగర్ కర్నూలు నుంచి వచ్చారండి.
అవును. ఓకే.
చూశారు, ఇక్కడికి వచ్చి ఒక పది వెహికల్స్ చూసుకున్నారు. ఒక వెహికల్ నచ్చింది, మంచిగా అడ్వాన్స్ అయి కట్టుకున్నారు, బ్యాంక్ లోన్కి వెళ్ళారు అనమాట. ఇలాగే ఉంటుంది, మీరు విజిట్ చేస్తేనే బెస్ట్ ఉంటుంది. మీకు నెంబర్ ఆఫ్ కార్స్, ఈ రోజు ఉన్న కార్స్ రేపు ఉంటాయని ఉండవు. ఈ రోజు కూడా ఫిఫ్టీన్ కార్స్ కొత్తగా వచ్చినాయి.
అవునా?
మన every day ten cars minimum sale అవుతాయి. Two hundred plus vehicle stock మన దగ్గర ఎలాగో ఉంటుంది.
సెకండ్ హ్యాండ్ కార్ కొనాలంటే చాలా మంది ఆలోచిస్తారు కదా.
అవును.
సో కొంతమంది బయట వారంటీ ఇస్తున్నారు, బట్ మీరు వారంటీ అని ఇస్తారా?
వారంటీ ఏం కాదు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాం మనం. మనం అయితే అమ్మని పార్క్ అండ్ సెల్లింగ్ కాబట్టి ఎనీ కస్టమర్ తన వెహికల్ అమ్మమని వస్తే మన దగ్గరకు వచ్చినప్పుడే మన అక్కడే ఫిల్టర్ అయిపోతుంది. అది వెహికల్ మన టెక్నీషియన్ చెక్ చేసి పర్ఫెక్ట్గా ఉందంటేనే లోపలికి వస్తుంది. So any vehicle we are giving guarantee, hundred percent non accident ఉంటుంది, ఫ్లడ్డెడ్ ఉండదు, ఇంజన్ బోర్ చేసిన వెహికల్స్ కానీ, అదర్ స్టేట్ వెహికల్స్ కానీ, ఇట్లా డాక్యుమెంట్స్ లేని వెహికల్స్ కానీ, ఈ పారామీటర్స్ అన్ని ఉండవు కాబట్టి వన్ స్టాప్ లాగా మీరు సెకండ్ హ్యాండ్ కార్ పర్చేజ్ చేస్తున్నారు, ఎవరు మెకానిక్ తెలియదు, ఎక్కడి నుంచో వస్తున్నాము, ఇక్కడికి వచ్చి సెకండ్ హ్యాండ్ కార్ కొనాలంటే కొందరికి ధైర్యం సరిపోదు అనమాట.
అవును.
దాన్ని ఆ ధైర్యం ఇవ్వడానికే మధ్యలో ఉండేది మేము. దానికోసం I cars నుంచి మన అన్ని పారామీటర్స్ పర్ఫెక్ట్గా ఉంటేనే బండి ఉంటుంది, నో ప్రాబ్లం అండి. మీరు వన్ ల్యాక్ నుంచి ట్వంటీ ల్యాక్స్ వరకు ఎనీ వెహికల్ పర్చేజ్ చేయాలన్నా మీకు నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి, ప్లీజ్ విజిట్ చేయండి.
మామూలుగా ఫైనాన్స్లో పర్చేజ్ చేయాలంటే కారు ఎంత ఉంటుంది డౌన్ పేమెంట్, ఎంత ఉంటుంది, ఈఎంఐ ఎంత ఉంటుంది?
డిపెండ్స్ ఆన్ మోడల్ని బట్టి ఒక ఫిఫ్టీ థౌసండ్ పెట్టి కూడా కొన్ని తీసుకెళ్ళిపోయే వెహికల్స్ ఉంటాయి. టెన్ ల్యాక్స్ వెహికల్ అయినా యాభై వేలు కట్టి తీసుకెళ్ళిపోవచ్చు.
ఓకే, ఫైవ్ ల్యాక్స్ కార్ వాల్యూ five lakhs అనుకోండి, డౌన్ పేమెంట్ ఎంత ఉంటుంది, ఈఎంఐ ఎంత ఉంటుంది?
బ్యాంక్ లోన్ బట్టి కానీ వెళ్తే మనం five lakhs vehicle bank loan కానీ వెళ్ళామంటే మనము ఒక ఆల్మోస్ట్ ఫోర్ ల్యాక్స్ లోన్ వస్తుంది. ఒక వన్ ల్యాక్ డౌన్ పేమెంట్ చేసి తీసుకోవచ్చు. ఫోర్ ల్యాక్స్కి ఒక టెన్ థౌసండ్ ఈఎంఐ పడుతుంది.
Ten thousand E M I,
Ten thousand per month E M I పడుతుంది. మన దగ్గర వన్ ల్యాక్ నుంచి కూడా వెహికల్స్ ఉంటాయి.
ఎన్ని మంత్స్ ఉంటుంది ఈఎంఐ?
ఈఎంఐ మనకు ఫిఫ్టీ సిక్స్టీ మంత్స్ కూడా పెట్టుకోవచ్చు. ఫైవ్ ఇయర్స్ వరకు మాక్సిమం ఇస్తారు యూజర్ కార్కి.
అవునా?
వన్ ఇయర్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు మాక్సిమం టెన్ ఇయర్స్.
ఓకే అన్న. ఇప్పుడు లేటెస్ట్ కార్స్ అప్డేట్ అయిన వెహికల్స్ ఏమి ఉన్నాయి?
ఇంకా వచ్చాయి ఈరోజు ఫిఫ్టీన్ కార్స్ వరకు వచ్చాయి ఈరోజు, అవి అప్డేట్ చేద్దాం. లాస్ట్ వీడియోలో పెట్టిన వెహికల్స్ ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి.
అవునా?
అలాగే ఎందుకంటే మీరు దూరం నుంచి ఉంటారు, చూస్తుంటారు, మీకు డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు. కానీ మీరు విజిట్ చేస్తే కానీ మీకు వర్క్ అవ్వదండి. సెకండ్ హ్యాండ్ కార్ ఇది, మీరు వచ్చి చెక్ చేసుకోవాలి, చూసుకోవాలి. చెకింగ్ అంతా మేము ఇచ్చే పారామీటర్స్ మేము హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాం, నో ప్రాబ్లం. కానీ మీరు వెహికల్ ఒకటి అనేది ఒక వెహికల్ కోసం వచ్చారు ఈరోజు కస్టమర్, పక్కన ఇంకో వెహికల్ ఈ రోజు వచ్చింది, అది చూసారు, నచ్చింది, ఇప్పుడే పేమెంట్ చేసి తీసుకెళ్లారు, అట్లా ఉంటాయి అన్నమాట.
ఓకే,
ఓకేనా? మేము చెప్పే సబ్స్క్రైబర్స్ కానీ మన టీం అందరికి కూడా ఏంటంటే, చూసే కస్టమర్స్ కానీ మా వెల్విషర్స్ అందరికి కూడా ఏంటంటే, మీరు ఇక్కడ దాకా రండి సార్, వచ్చి ఒకసారి విజిట్ చేయండి. మన ఇక్కడ నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి sir. Good condition, good ready to drive vehicle car ఒకటి మనకు ఎనభై వేలలో కూడా దొరుకుతుందని మనం ఆశ్చర్యపోతుందని చెప్తే కూడా అలాంటి వెహికల్స్ టూ త్రీ వెహికల్స్ మన దగ్గర ఉన్నాయి. యాక్చువల్ శాంపుల్కి వెహికల్ చూడండి, ఇది టూ థౌజండ్ టెన్ మోడల్ అండి, చెవర్లెట్ స్పార్క్ పెట్రోల్ వెహికల్ వస్తుంది. ఇది మనకు ఎయిటీ థౌసండ్కే వస్తుంది. ఈ వెహికల్ కూడా రెడీ టు డ్రైవ్ అండి, ఎనభై వేల రూపాయలకి ready to drive car, family four members, ఎంత ఎంత లాంగ్ అయినా జర్నీ చేయగల వెహికల్ ఇది.
వెహికల్ ఎలా ఉందని కండిషన్?
హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ఉంది, నాన్ యాక్సిడెంట్, ఫ్లడెడ్ వెహికల్ కాదు, ఇంజన్ బోర్ చేసినట్టు కానీ ఇట్లా ఏ ఏ వర్క్ లేదండి, రెడీ టు డ్రైవ్ అంతే.
ఎనభై వేలకి కారు వస్తుందంటే చాలా చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. లోపల ఏముంటుంది ఇంటీరియర్?
ఇంటిగ్రేటెడ్ ప్లేయర్ ఎంచుకున్నాడు, లెదర్ సీట్ కవర్స్ అన్నీ ఉన్నాయి. Four members, A C with power steering కూడా వచ్చేస్తుంది.
అవును.
ఏసీలో ప్రశాంతంగా ఫ్యామిలీ ఎక్కడికైనా వెళ్ళాలి. కాకపోతే దీనికి ఫైనాన్స్ అవైలబిలిటీ ఉండదండి. ఒక ఎయిటీ థౌసండ్లో మనకి వెహికల్ వస్తుంది. ఇలాంటి వెహికల్ టూ త్రీ వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. నెక్స్ట్ మోడల్ ఏంటంటే ఇప్పుడు లో బడ్జెట్లో కావాలి, కొంచెం సెడాన్గా ఉండాలి, పెద్దగా ఉండాలి. ప్లస్ ఏంటంటే బడ్జెట్ కొంచెం ఫ్యామిలీకే కదా, కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలండి, two two point five lakhs బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి ఇట్లాంటి వెహికల్ చూడొచ్చండి. ఇది డిజైర్, మారుతి స్విఫ్ట్ డిజైర్, మెయింటెనెన్స్ కూడా ఏముండదు, ఫ్యామిలీకి మంచి జీరో మెయింటెనెన్స్ ఉన్న వెహికల్స్ మారుతి వెహికల్స్ ఉంటాయి. అందులో ఏంటంటే డిజైర్ వెహికల్ ఇది టూ థౌజండ్ నైన్ మోడల్ అండి.
మోడల్
ఇది టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఆ బడ్జెట్ వరకు ఇస్తారు సార్. ఇది యాక్చువల్ ఆయన ఎక్స్పెక్టేషన్ త్రీ ట్వంటీ అలా ఉంది. టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఆ బడ్జెట్ వరకు మనం ట్రై చేయొచ్చు. Dzire V X I middle version, petrol version.
Dzire లోపల ఇంటీరియర్ ఎలా ఉంది చూద్దాం, చెప్పండి.
కొంచెం తక్కువ బడ్జెట్ కదా మనకి ఏంటంటే ఇంటీరియర్ మంచిగా ఉంటాయి ఉండవు, మనం టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్లోనే ఉంటున్నాం, పెద్ద బండి కొంటున్నాం అనుకున్న ఆలోచనే లేదండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ వెహికల్ కూడా జెన్యున్ ఉంటేనే మన యాడ్లో ఉంటుంది. అది లక్ష రూపాయల కార్ అయినా సరే అన్నీ నీట్గా మన పారామీటర్స్ పర్ఫెక్ట్ ఉంటేనే. ఈ వెహికల్ గురించి పర్టికులర్గా చెప్పుకున్నట్లయితే సీటింగ్ చూడండి ఎంత నీట్గా సీటింగ్ ఉంది కానీ, ప్లస్ ఇంటిగ్రేటెడ్ కంపెనీ నుంచే ఇంటిగ్రేటెడ్ ప్లేయర్ ఉంటుంది, ఫోర్ పవర్ విండోస్ యాడ్ అయిపోతాయి.
Two thousand nine model. So vehicle చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇది ఇది పెట్రోల్ వేరియంట్, ఇంకొక డీజిల్ వేరియంట్ ఉంది సేమ్ మోడల్, అది చూద్దాం.
సేమ్ అండి, సేమ్ మోడల్. నేను ఒక ఫ్యామిలీకే కాదండి, నేను రెగ్యులర్గా కూడా తిరుగుతా, ఫ్రెండ్ సర్కిల్లో కూడా ఏదైనా చిన్న చిన్న ట్రావెల్స్ సంథింగ్ ఇలా పంపించుకోవాలి, ఒక బడ్జెట్ తక్కువ ఉండాలి, ఊరి దగ్గర తిప్పుకోవాలి అనుకున్న వాళ్ళు ఇలాంటి వెహికల్ తీసుకోవచ్చు. నీట్గా ఉంటుంది బండి అది. మీకు ఆయన త్రీ థర్టీ అలా ఎక్స్పెక్టేషన్ ఉంది. ఇది డీజిల్ వెహికల్ కాబట్టి, అది పెట్రోల్ వెహికల్ కాబట్టి మీకు two fifty three lakhs budget వస్తుంది. ఇది త్రీ ల్యాక్స్ వరకు ఇస్తాడు డీజిల్ వెహికల్ అండి. Two thousand nine model, ten registration అండి, వీడిఐ మిడిల్ వర్షన్ ఇది. చాలా అంటే చాలా నీట్ కండిషన్ ఉంది వెహికల్ కూడా. ఇది రెగ్యులర్గా ఇప్పుడు బిల్డ్ క్వాలిటీలు బాగుంది.
ఓకే.
టాటా టాటా వెహికల్స్ రెగ్యులర్గా ఎక్కువ మంది అడుగుతుంటారు, కానీ రీసేల్ వాల్యూ వచ్చేది తక్కువ ఉంటుందండి. ఓవరాల్ మార్కెట్ సేల్ కూడా తక్కువ ఉంటుంది. కొన్ని కొత్తగా కొనేవాళ్ళు మారుతి వెహికల్స్ ఉండే వెహికల్స్ లాగా బల్క్ బల్క్గా పర్చేజ్ చేయడం జరగదు. కొంచెం బిల్డ్ క్వాలిటీ అయ్యి చూసుకున్న వాళ్ళు టాటా వెహికల్స్కి వెళ్తున్నారు, బాగా ఉంటున్నారు ఇప్పుడు. అలాంటి వెహికల్ మనకు రీసేల్ వాల్యూ టియాగో చాలా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంది, పంచ్ అడుగుతున్నారు, టాటా నెక్సాన్ ఇలాంటి వెహికల్ చాలా అడుగుతున్నారు. అట్లా పోసుకుంటే మన దగ్గరకు వచ్చింది two thousand eighteen model Tata Tiago అండి వెర్షన్. టియాగోలో లిమిటెడ్ ఎడిషన్ విజ్ అని లిమిటెడ్ ఎడిషన్ అనమాట. ఇది టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి, రెడ్ కలర్లో ఉంది చూడండి. ఫైవ్ ఫార్టీ నెగోషియబుల్ ప్రైస్లో ఉంది సార్. ఇది ఇది మీకు కొత్త వెహికల్ వస్తానికి సెవెన్ ఫిఫ్టీ ఆ బడ్జెట్లో ఉంది.
ఓకే,
ఈ ఫైవ్ ఫార్టీ అనేది నెగోషియబుల్ ప్రైస్. ఇది అండర్ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్ కూడా మనం స్లైట్లీ నెగోషియబుల్ మనం ట్రై చేయొచ్చు సార్. ఇది చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉంది.
అవునా?
ఇది లిమిటెడ్ ఎడిషన్ అండి. దానివల్ల ఏమవుతుందంటే black, red and black dual tone interior, dual tone exterior వస్తుంది అనమాట.
టాటా టియాగో లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. చెప్పండి అన్న.
ఇంటీరియర్ వస్తువులకి మనకి ఏమవుతుందంటే ఇది బ్లాక్ కలర్లోనే మనకు అవుట్ మనకి ఎక్స్టీరియర్ రెడ్ కలర్ ఉండే, అలాగే ఏసీ వెంట్స్ కూడా అదే విధంగా రెడ్ కలర్లో ఇది కంపెనీ ఫిటెడ్ వచ్చేసింది సార్. ఈవెన్ సీట్ కవర్స్ కానీ అన్ని కూడా కంపెనీ ఫిటెడ్. దీని మీద ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఏం చేసింది ఏం లేదు. కాకపోతే ఏంటంటే తిరిగింది కూడా లెస్ డ్రివెన్ తిరిగింది. ఇది చాలా జెన్యున్ ఉంది వెహికల్ కూడా. ఎయిటీన్ మోడల్ నుంచి ఆయన ఫిఫ్టీ థౌసండ్ డ్రివెన్ అంతే. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది సార్ బండి. ఇది ఎయిటీన్ మోడల్ అండి Sir.
టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ కదా? okay.
One more vehicle తీసుకున్నట్లయితే Honda City with automatic sedan model, premium sedan వస్తుంది with automatic with sunroof, E X version అంటారు అనమాట. చూసుకున్నట్లయితే వైట్ కలర్ చాలా అఫిషియల్ లుక్ ఉంది, చాలా లగ్జరియస్ కార్ కూడా అది. ఆల్మోస్ట్ ఇప్పుడు కొత్త వెహికల్ పర్చేజ్ చేయాలనుకుంటే మనకు హోండా సిటీలోనే ట్వంటీ ఫోర్ ల్యాక్స్ ఆ బడ్జెట్ ఉంటుంది.
ట్వంటీ ఫోర్ ల్యాక్స్ ఉంది కొత్త కారు.
కొత్త బడ్జెట్ ఆ బడ్జెట్లో ఉంది ఇది హోండా సిటీ.
ఓకే, ఇదే మోడల్ అన్నారు?
రెండు వేల పదహారు మోడల్ అండి.
పదహారు model.
Sixty eight thousand driven అండి ఇది. సెవెన్ ల్యాక్స్ ఆ బడ్జెట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు కస్టమర్. కొంచెం మాట్లాడితే స్లైట్లీ నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఇంకా ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ బడ్జెట్లో వచ్చేసినట్టే మనకు.
సో గాయ్స్, ఇది ట్వెల్వ్ ల్యాక్స్ ఉంది మనకు న్యూ కారు. అరౌండ్ మనకు సిక్స్ ల్యాక్ బడ్జెట్లో వస్తుందంటే చాలా చాలా
సిక్స్ కాదు, సెవెన్ ల్యాక్స్ ఆ బడ్జెట్ వస్తుంది.
సో సెవెన్ ల్యాక్స్లో వస్తుంది.
సెవెన్ ఎయిటీ అట్లా కస్టమర్ ఎక్స్పెక్టేషన్, సెవెన్ ల్యాక్స్ వరకు ట్రై చేయొచ్చు. ఇప్పుడు లేటెస్ట్గా ఇంకొక వెహికల్ వచ్చింది. ఇప్పుడు ఈ ఈ రోజు వచ్చిన ఫిఫ్టీన్ వెహికల్స్లో స్టార్టింగ్ ఒక వెహికల్ చూపిస్తున్నాను చూడండి. డిజైర్ విఎక్స్ఐ ఏఎంటీ అండి. ఇది లేటెస్ట్ షేప్ వస్తుంది, టైప్ త్రీ వర్షన్ అంటారు ఇది. టూ థౌసండ్ ఎయిటీన్ ఇయర్ ఎండింగ్లో పర్చేజ్ చేశారు. డిసెంబర్లో వెహికల్ పర్చేజ్ చేశారు. నైన్టీన్లో రిజిస్ట్రేషన్ అయింది. డెలివరీ కూడా నైన్టీన్లోనే తీసుకున్నారండి. ఈ గాంధీ హాస్పిటల్లో డాక్టర్ అండి మేడం వెహికల్ వాడుతున్న వెహికల్ ఇది. A M T auto manual transmission both ఉంటుంది. బ్లూ కలర్లో ఉంది. సింగిల్ స్క్రాచ్లెస్ కండిషన్లో చూడండి వెహికల్ ఎంత Two thousand eighteen year ఎండింగ్లో, ఎయిటీన్ మోడల్, నైన్టీన్ రిజిస్ట్రేషన్ అండి.
Model year model? ఓకే.
యాక్చువల్లీ ఈ విఎక్స్ఐ వర్షన్కి అలాయ్ వీల్స్ రావు. అలాయ్ వీల్స్ ఎక్స్ట్రా ఫిటెడ్ చేయించాడు కంపెనీ నుంచి. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఈవెన్ స్పేర్ వీల్ అయితే యూస్ కూడా చేయలేదు, అంత నీట్గా ఉంది. ఇంటీరియర్ కూడా చాలా ఎక్స్టెంట్ ఎక్స్ట్రాడనరీ కండిషన్లో చూద్దారండి సార్.
సో డిజైర్ లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం.
స్విఫ్ట్ డిజైర్ ఏఎంటీ వర్షన్ అండి. చూడండి, మీకు వితౌట్ క్లచ్ ఉంటుంది ఇది. ఎక్సలేటర్ ఓన్లీ బ్రేక్ మాత్రమే. సిటీ డ్రైవింగ్ చాలా బాగుంటుంది. మనకు మాన్యువల్ మోడ్కి వెళ్ళాలన్నా మాన్యువల్ మోడ్ వెళ్ళొచ్చు, ఆటో మోడ్, ఆటో రెండు ఉంటాయి. ఏఎంటీ వర్షన్ ఇది. ఇంటీరియర్లో చూసుకున్నట్లయితే ఈ eight inches full complete touch screen and with reverse camera వేయించుకోవడం జరిగింది. అడిషనల్ ఫిట్టింగ్ ఇదంతా కూడా కంపెనీ నుంచి కాకుండా ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నారు. Plus interior matching black and beige colour seating కూడా ప్యూర్ లెదర్ సీట్ కవర్స్ అండి. ఎంత ఎక్స్ట్రా మెయింటైన్ చేశారు చూడండి. సింగిల్ ఓనర్ డ్రివెన్ ఇది.
డిజైర్ విఎక్స్ఐ ఇది పెట్రోల్ వెహికల్. సో మనం డిక్కీ స్పేస్ చూడొచ్చు. చెప్పండి డిక్కీ.
బూట్ స్పేస్ చూసుకుంటే మనకి three fifty litres boot space వస్తుంది. ఈ డిక్కీ స్పేస్ చూపించడానికి కూడా ఏంటంటే ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ అనేది ఓన్లీ ఫోర్ టైర్స్ వేసుకుంటారు. ఇంకా ఈవెన్ డిక్కీ మన స్పేర్ వీల్ కూడా అలాయ్ వీల్ వేయించుకోవడం జరిగింది. ఈవెన్ స్టెప్ని ఇప్పటి వరకు కూడా యూస్ కూడా చేయలేదండి.
అవును.
ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ తిరిగి ఫిఫ్టీ టూ థౌసండ్ తిరిగింది. కంపెనీ నుంచి ఇచ్చిన టైర్స్ ఫిఫ్టీ వరకు వస్తాయి. తర్వాత రీసెంట్గా చేంజ్ చేసి నాలుగు న్యూ టైర్స్ వేయించాడు. బూట్ స్పేస్ బాగుంటుంది. More spacious vehicle, Dzire V X I A M T vehicle అండి ఇది.
చెప్పండి, ఎంత ప్రైస్ వస్తుంది?
సార్, యాక్చువల్లీ ఇది ఇప్పుడు మార్కెట్ వాల్యూ ప్రకారం అయితే కొత్త వెహికల్ మీకు వచ్చి లెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ ఆ బడ్జెట్ ఉంటుంది. ఈవెన్ మీరు కొత్త వెహికల్ డ్రైవ్ చేసిన ఫీల్ ఉంటుంది. మొత్తం ఆల్మోస్ట్ అంత నీట్గా వెయిట్ వెల్ మెయింటైన్ ఉంది ఇది. ఇది మనకు బడ్జెట్ వచ్చేసరికి కస్టమర్ ఎక్స్పెక్టేషన్ సెవెన్ ల్యాక్స్ అలా ఉందండి. సిక్స్ ఫిఫ్టీ వరకు కూడా ట్రై చేయొచ్చు సార్, మాక్సిమం ట్రై చేయొచ్చు. మీరు రండి, విజిట్ చేయండి. ఎక్స్ట్రా అంటే extraordinary condition, ready to drive అండి అంతే. నాలుగు న్యూ టైర్స్ కానీ, ఇంటీరియర్ కానీ, touch screen, reverse camera, almost one lakh worth accessories ఉన్నాయండి దీంట్లో.
అవునా? మోడల్ ఏదన్నారు?
టూ థౌసండ్ నైన్టీన్ మోడల్ అండి.
నైన్టీన్.
కొంతమంది చాలా మంది ఏంటంటే ఎస్యూవీ వెహికల్ కావాలి, స్పోర్ట్స్ యూటిలిటీ వెహికల్ కావాలి, విత్ సన్ రూఫ్ ఉండాలి, బడ్జెట్ మనకు టెన్ ల్యాక్స్ ఆ బడ్జెట్లో కావాలి అనుకు, విత్ ఆటోమేటిక్ కావాలి, ఇన్ని ఫీచర్స్ యాడ్ అవ్వాలి కానీ బడ్జెట్ అయితే తక్కువ ఉండాలనుకున్న వాళ్ళకి ఇట్లా వెన్యూ వెహికల్ సజెస్టబుల్ అండి. సూపర్ ఉంటుంది హుండాయిలో వెహికల్ ఇది.
అవును.
Two thousand twenty twenty model, twenty one registration అయింది ఇది. ఒకసారి వెహికల్ అయితే చూడండి సార్. కంప్లీట్ నలభై తొమ్మిది వేలు తిరిగింది.
ఫ్రెండ్స్, ఇది two thousand twenty model Venue చూడొచ్చు. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కానీ చిన్న స్క్రాచ్ కనపడలేదు. సో నాకైతే వెహికల్ చాలా అంటే చాలా నచ్చింది. విత్ సన్ రూఫ్ ఉంటుంది ఇందులో.
With sun roof, automatic plus petrol version. చాలా హైలైట్ ఉందండి. తిరిగింది కూడా నలభై తొమ్మిది వేలు, హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ తిరిగింది.
కంప్లీట్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది వెహికల్.
లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం. సో లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. చెప్పండి అన్న.
ఇది కంప్లీట్గా ఏంటంటే infotainment system, eight inches infotainment system వచ్చేస్తుంది. Reverse camera, parking sensors, auto climate control, steering audio controls with Bluetooth controls with cruise controls కూడా యాడ్ అయిపోతాయండి ఆటోమేటిక్ వెహికల్లో.
అవునా?
చాలా అంటే చాలా నీట్ కండిషన్ ఉంది.
సన్ రూఫ్ ఉంటుందా
సన్ రూఫ్ వర్షన్ కూడా సార్.
గైస్, ఇది సన్ రూఫ్. ఇందులో మనకు సన్ రూఫ్ ఉంటుంది చూడొచ్చు. వెన్యూ ఎస్ఎక్స్, మన బూట్ స్పేస్ చూద్దాం.
ఎస్ఎక్స్ ఇది విత్ టర్బో ఇంజిన్ వస్తుంది మీకు, ఆటోమేటిక్ వస్తుందండి.
అవునా?
Almost four hundred plus four hundred litres boot space కూడా వచ్చేస్తుంది సార్.
అవును. సో
ఇదేం స్టెప్నీ కూడా వాడలేదండి వాళ్ళు, అంత నీట్గా వాడాడు ఇది.
ఓకే.
ఇది కూడా అన్యూజ్డ్ స్టెప్నీ. ఎంత చూసుకుంటే ఎంత నీట్గా ఉంది చూడండి.
అన్న, వెన్యూ ఇది పెట్రోల్ వెహికల్ కదా?
పెట్రోల్ అండి, petrol with automatic version, twenty twenty model, twenty వన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. Only forty nine thousand driven అండి.
ప్రైస్?
ఇది ప్రైస్ వస్తే మనకు ten fifty to eleven lakhs budget వరకు వస్తుందండి. ఇది ఇది కొత్తది మీకు సిక్స్టీన్ సెవెంటీ ఫైవ్ అలా ఉంటుందండి బండి.
సిక్స్టీన్ సెవెంటీ ఫైవ్ ఎంత కొత్తది?
అలా ఉంటుంది. ఇది కూడా ఈరోజు మనకు ఇక్కడికి మన ఆఫీస్కి రావడం జరిగిందండి. ఇది Amaze petrol V X top end version వస్తుందండి. ఇది హోండా అమేజ్ లేటెస్ట్ షేప్. ఇది టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి. సో రెడ్ కలర్లో ఎంత నీట్గా ఉంది చూడండి. సింగిల్ స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది బండి. ఈ ఏదైతే రీడింగ్ అంతా ఉందో కూడా అది కూడా హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్ అండి. నీట్గా చూడండి ఎంత ఎంత నీట్గా ఉంది వెహికల్. బూట్ స్పేస్ అంతా కూడా.
హోండా అమేజ్ లోపల ఇంటీరియర్ ఎలా ఉంది చూద్దాం. చెప్పండి అన్న.
సార్, ఇది beige and grey colour interior చేయించుకున్నాడు. సీట్ కవర్స్ కొంచెం అటు సైడ్ కొంచెం డిస్టర్బెన్స్ అయినట్టుంది. సింగిల్ డ్రివెన్ వెహికల్ కంప్లీట్గా ఇది. ఇది కొంచెం సీట్ కవర్స్ ఏమైనా చిన్న చిన్న మనకు నచ్చినట్టుగా చేయించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మన యూజర్ వెహికల్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ థౌసండ్ మనకి ఏదన్నా మనకు నచ్చినట్టు ఏదో సీట్ కవర్స్, మ్యాట్స్ సంథింగ్ ఏదైనా వేసుకోవాల్సిన ఉంటుందన్నమాట. ఆ విధంగా బండి అయితే ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉందండి. టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ అండి ఇది, V X top end version.
అన్న, చెప్పండి, ఎంత ప్రైస్ వస్తుంది?
ప్రైస్ విషయానికి వస్తే ఇది ఆయన six lakh sixty thousand expect చేస్తున్నాడు అండి. Two thousand eighteen model, six lakh sixty thousand negotiable ప్రైస్లో ఉంది సార్ ఇది.
అంటే ఎంతలో?
మనం విజిట్ చేస్తే మనకు ఒక fifty to sixty thousand negotiate అవ్వచ్చు ప్రైస్ కూడా. అంటే సిక్స్ ల్యాక్స్ బడ్జెట్ వరకు కూడా మనము నెగోషియేట్ చేయొచ్చు దీన్ని.
సో గాయ్స్, విన్నారా? సిక్స్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది వెహికల్. చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కానీ చిన్న స్క్రాచ్ కూడా కనిపించలేదు. చెప్పండి నెక్స్ట్.
వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే సేమ్ వేరియంట్, ఇప్పుడు మనం ఇంతకుముందు చూసిన అమేజ్ లాగానే సేమ్ వర్షన్ వస్తుంది. ఇది కూడా V X version, top end version, grey colour. Colour అయితే కొంచెం డిఫరెంట్ ఉంటుంది. గ్రే కలర్ కాకపోతే ఏంటంటే దీంట్లో ఆ, మనం ఇంతకుముందు చూసిన maroon colour eighty eight thousand driven ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఇది ఓన్లీ ట్వంటీ నైన్ థౌసండ్ తిరిగిందండి. రీడింగ్ చాలా జెన్యున్ అనమాట. రెండు కూడా జెన్యున్ ఉన్నాయి. రీడింగ్ ఇది ఇంకా చాలా తక్కువ తిరిగింది.
సో గాయ్స్, మనం రేర్ రేర్ చూడొచ్చు. ఆ, చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కానీ చిన్న స్క్రాచ్ కూడా కనిపించలేదు. చాలా అంటే చాలా బాగుంది. చూడొచ్చు.
వెహికల్ ఎక్స్ట్రా కండిషన్.
టైర్స్
టైర్స్ అయితే నాలుగు కొత్త టైర్స్ అండి, న్యూ టైర్స్ వేయించుకున్నాడు ఆయన.
అవునా?
ఇరవై తొమ్మిది వేలు తిరిగాక టైర్స్ ఎందుకు మార్చుకున్నారంటే కూడా తిరగకపోయినా హార్డ్ అయిపోతాయి టైర్స్. అలాగే ఇంట్లో పెట్టినప్పుడు కూడా హార్డ్ అయిపోతాయి అనమాట. దానివల్ల ఏంటంటే న్యూ టైర్స్ వేసుకోవడం జరిగింది సార్.
అన్న, ఎంత ప్రైస్ వస్తుంది అన్న?
ఇది ప్రైస్ గురించి చూసుకున్నట్లయితే మనం ఏంటంటే కస్టమర్ ఎక్స్పెక్టేషన్ సెవెన్ ల్యాక్స్ వరకు ఉంది. ఎందుకంటే రీసెంట్గా ఇంతకుముందు చూసిన వెహికల్ సిక్స్ సిక్స్టీ ఉంది, సెవెన్ ల్యాక్స్ ఎందుకు అంటారంటే బండి క్వాలిటీ బట్టండి. ఇప్పుడు రీడింగ్ కూడా తక్కువ ఉంది, నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి, బండి క్వాలిటీ కూడా ఉంది కాబట్టి ఎక్స్పెక్టేషన్ సెవెన్ ల్యాక్స్ ఉంది. మనం సిక్స్ ఫిఫ్టీ నుంచి సెవెన్ ల్యాక్స్ బడ్జెట్లో మనం ఈ వెహికల్ మనం ట్రై చేయొచ్చండి. మీకు లోన్ కూడా ఆల్మోస్ట్ ఫుల్ లోన్ వస్తుంది ఈ వెహికల్కి.
Model?
Two thousand eighteen model, Twenty nine thousand driven only.
eighteen. పెట్రోలే కదా?
Petrol version, V X top end version వస్తుంది.
Okay.
Sir, one more vehicle చూసుకున్నట్లయితే మారుతి సియాజ్ వెహికల్ అండి. మారుతిలో ప్రీమియం సెగ్మెంట్ ఇది, ప్రీమియం సెడాన్ వెహికల్ ఇది. లగ్జరియస్గా ఉంటుంది, లోపల స్పేషియస్ కానివ్వండి, కంఫర్ట్ కానివ్వండి, చాలా బాగుంటుంది. అందులో ఇది జీటా వేరియంట్. జీటా వర్షన్ అంటే third version, almost alloy wheels, A B S, air bags, Push start button, everything all features availability ఉంటుంది ఇది. అందులో బ్లూ కలర్, డార్క్ బ్లూ కలర్లో ఎంత నీట్గా ఉంది చూడండి వెహికల్.
పెట్రోల్ వేరియంట్గా?
పెట్రోల్ వేరియంట్ జీటా వర్షన్ అండి ఇది. టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి.
ఎయిటీన్ మోడల్.
ఆ, మీరు ఇంటీరియర్ చూసుకున్నట్లయితే అవుట్ బ్లూ కలర్లో ఉండే మనకి ఇంటీరియర్ చూసుకున్నట్లయితే బీజ్ కలర్లో ప్యూర్ లెదర్ సీట్ కవర్స్ ఎంచుకున్నారు చూడండి. ఈ జీటా వేరియంట్కి ఏమవుతుందంటే smart key push start button add అవుతుంది. స్టీరింగ్లో audio controls with Bluetooth controls, plus driver seat height and adjustment, adjustable tilt steering, ఇవన్నీ ఫీచర్స్ కూడా యాడ్ అవుతాయి. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఇలా చూసుకోండి సార్, మోర్ స్పేషియస్ ఉంటుంది. లెగ్ రూమ్ కూడా చాలా బాగుంటుంది. Easy entry, easy exit, luxury sedan అనేది అందుకే. మనం ఎంత కూర్చున్నా ఎంత ఫ్రీగా ఉందో చూడండి వెహికల్. ప్లస్ ఒక ఇద్దరే కూర్చున్నప్పుడు ఇలా హార్మ్ రెస్ట్ పెట్టుకోవచ్చు అనమాట ఇద్దరు కూర్చున్నప్పుడు. ప్లస్ రేర్ వాళ్ళకి వెనక నుంచి rear A C vents, rear laptop charger, ఈ ఫీచర్స్ అన్నీ యాడ్ అయిపోతుంది. ప్రీమియం సెగ్మెంట్ సియాజ్ వెహికల్ ఇది. ప్లస్ బూట్ స్పేస్ చూసుకున్నట్లయితే almost five hundred litres boot space వస్తుందండి. సార్ ఇది ప్రైస్ విషయానికి వస్తే customer expectation seven lakhs twenty thousand అలా ఉందండి.
చెప్పండి, ఎంత ప్రైస్ వస్తుంది?
సెవెన్ ల్యాక్స్ కొంచెం సెవెన్ ల్యాక్స్ కొంచెం పది ఆరు ఇరవై వేలు అటు ఇటు స్లైట్లీ నెగోషియబుల్ ప్రైస్లో కూడా మనం ఈ వెహికల్ ట్రై చేయొచ్చు.
అవునా?
యాక్చువల్లీ ఇప్పుడు సియాజ్ పెట్రోల్ సేమ్ వేరియేషన్ మనం కొనాలంటే almost fourteen point five lakhs ఆ బడ్జెట్ ఉంది. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ బడ్జెట్లో వరకు కూడా వస్తుంది. ఆల్మోస్ట్ లోన్ కూడా ninety to ninety five percent loan కూడా అవైలబిలిటీ దొరుకుతుంది లేటెస్ట్ మోడల్ కాబట్టి బ్యాంక్ నుండి మీకు.
అవునా? మోడల్ ఏదన్నారు?
టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ అండి, eighteen model Zeta version.
Eighteen model. ఎంతనా ప్రైస్?
ప్రైస్ వచ్చేసి మనకు seven lakhs twenty thousand negotiable price ఉందండి.
అంటే మ్యాక్సిమం ఎంతలో వస్తుంది? మ్యాక్సిమం
స్లైట్లీ నెగోషియబుల్ ఒక సిక్స్ ఎయిటీ నుంచి సెవెన్ సెవెన్ ట్వంటీ మధ్యలో బడ్జెట్లో వస్తుంది సార్ మనకి.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఇక్కడ చాలా కార్స్ మనం కవర్ చేసాం ఐ కార్స్లో. మోర్ దెన్ ఒక ట్వంటీ కార్స్ ప్లస్ కవర్ చేసాం. సో ఎవరైతే మనకు తక్కువ ధరలో కారు కొనాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇందాక మనకు ఇంటర్వ్యూ ఇచ్చారు కదా సురేష్ గారు, తనతో కాంటాక్ట్ అవ్వండి. సో మీకు బెస్ట్ కార్ అయితే రికమెండ్ చేస్తాడు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.